మ్యామ్, ఇంకోటి అంటే ఇదే కొండా సురేఖ గారు ఇంకోటి ఏమన్నా అంటే ఫోన్ ట్యాపింగ్ విషయాలు కూడా కొన్ని బయట తీసుకురావడం జరిగింది. నిజంగా మీ ప్రకారము కేటీఆర్ గారు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఉందో అది చేశారని మీరు భావిస్తున్నారా? ఎందుకంటే గ- గత చాలా మంది చేశారే అనుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని ఒక- ఒకటి చిన్న రీజన్ కూడా చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అటు తెలంగాణలో కానీ ఇటు ఆ, ఆంధ్రాలో కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు ఆ, కేసీఆర్ కానీ ఇద్దరు ఉన్నారు. ఇద్దరు సీఎంగా ఉన్నప్పుడు ఏదైతే ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారి మీద, రేవంత్ రెడ్డి గారు ఏదైతే సీసీ I mean కెమెరాలు పెట్టి అవన్నీ డబ్బులు తీయడం అవన్నీ విజువల్స్ వచ్చినాయి, బాగానే ఉన్నాయి. కట్ చేస్తే నెక్స్ట్ డేనే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ కాల్ అనేది ఒక రికార్డింగ్ మనం మనం వినిపించాం. Don't bother about it అని చంద్రబాబు నాయుడు గారు ప- పలానా ఒక వేరే వ్యక్తి ఆపోజిట్ పర్సన్ అన్నారు. ఆ ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. వీళ్ళు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళు అక్కడ గవర్నమెంట్లో ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అయితే ఇది వాళ్ళు ఆబ్వియస్ వాళ్ళు ఎందుకు ట్యాప్ చేసుకుంటారు, మన గోతి మనం తొయ్యం కదా. సో అటు నుంచే వచ్చిందని చాలా మంది అనుకున్నారు. అది ఒక రీజన్ చెప్పి నిజంగా కేటీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేశారని చాలా మంది అనుకుంటున్నారు. సో మీరు మీరు కూడా ఇలాగే అనుకుంటున్నారా?
ఖచ్చితంగా చేసి చేశారండి వాళ్ళు ఫోన్ ట్యాపింగు. కేసీఆర్ కూడా ఒకసారి అన్నాడు కదా, ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఏమవుతుంది, ఎందుకు చేయరు? ఆయన స్టేట్మెంటే ఇచ్చారు కదా, మా నిఘా వ్యవస్థ మాకుండదా, వాళ్ళు వాళ్ళు చేస్తేనే నిఘా వ్యవస్థ, మేము చేయకూడదా, మేము చేసాము, అది తప్పెట్లా అవుతుంది? కే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల మీద నిఘా పెట్టట్లా, అట్లాగే మేము మేము పెట్టాము, తప్పేంటి అని మాట్లాడాడు ఆయన. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ తప్పు లేదు అని ఆయనకు ఆయన సమర్థించుకోవచ్చు, కానీ కానీ ఏ ఉద్దేశంతో ఫోన్ ట్యాపింగ్ చేశారన్నది పాయింట్ ఇక్కడ. ఇప్పుడు రాష్ట్ర భద్రత వ్యవహారాల దృష్ట్యా, రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఫోన్ ట్యాపింగ్ చేస్తే అది వేరు. మీరు ఫోన్ ట్యాపింగ్ చేశారని వచ్చిన ఆరోపణలు ఎట్లొచ్చినాయి? ఎవరు పార్టీలు మారాలనుకుంటున్నారు, ఎవరు జంపింగ్ జానీలు ఉన్నారు ఇక్కడ అనేది తెలుసుకోవటానికి, ఎవరైనా నన్ను కాదని ఏమైనా రాజకీయాలు చేస్తున్నారా అని తెలుసుకోవటానికి, అలాగే ప్రత్యర్థి పార్టీలు ఏ విధంగా బ బలపడుతున్నాయో తెలుసుకోవటానికి, ఇలా ముఖ్యంగా ఒక పది పది ప ఒక పది పదిహేను ఫోన్ కాల్స్ అయితే ఫోన్ ట్యాపింగ్ చేసింది. వాళ్ళు రాజకీయంగా ఎదగకూడదని వాళ్ళ ఎత్తుగడలు, వాళ్ళ ఎత్తులకి పై ఎత్తులు ముందే తెలుసుకుని దానికి అనుగుణంగా చెయ్యాలనే ఉద్దేశంతో చేశారు కాబట్టి అది ఖచ్చితంగా తప్పే. నువ్వు రాష్ట్ర ప్రయోజనాల కోసం చేయలే. ఇక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రయోజనం ఏముంది చెప్పండి? నేను ఇప్పుడు చెప్పిన కారణాల్లో ఒక్కటన్నా రాష్ట్ర ప్రయోజనం ఉందా?
ఏం
లేదు. ఇది ఎందుకు ఏముంది? ఎదురు పార్టీని, ప్రతిపక్షాన్ని దెబ్బతీయటం కోసమే ఉంది. ప్రతిపక్షాలని దెబ్బతీసే హక్కు నీకెవరు ఇచ్చారు?
ఇదే కే కేటీఆర్ గారు అన్నా చెల్లి ఇద్దరి మధ్య గొడవ పెట్టారు అన్నట్టు. ఏ ఎలాగ షర్మిల గారి ఫోన్ ట్యాప్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు వీళ్ళిద్దరి మధ్య గొడవ గొడవ రావడానికి కారణం కేటీఆర్ కేటీఆర్ గారు అని పేరు వినిపిస్తుంది. నిజమేనా మేడం? ఇంకా ఈటల రాజేందర్ గారు కూడా ఇది ఒక కాల్ ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేసి ఈ మనిషి మన మనిషి కాదు, రాత్రి రాత్రి ఈ మనిషి దూరం పెట్టిన పరిస్థితి చూసా. ఇప్పుడు అందరూ అదే అంటారు, ఇది నిజమేనా మేడం? ఇది
నిజమే కదా, ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు కేసు దానిలో ఉన్న అధికారులు కూడా ఒప్పుకున్నారు కదా.
ఉమ్,
లేకపోతే వాళ్ళు అసలు సీడీలు మాయం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? హార్డ్ డిస్కులన్నీ తీసుకెళ్ళి ఎక్కడెక్కడో పడేయాల్సిన అవసరం ఏముంది?
ఉమ్,
వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట వాస్తవం, దాన్ని అధికార దుర్వినియోగానికి పాల్పడిన మాట వాస్తవం.
ఉమ్, ఉమ్,
ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఒకసారి రామకృష్ణ హెగ్డే గారు కర్ణాటకలో అధికారం కూడా కోల్పోయారు.
ఉమ్,
ఇప్పుడు అంత దూరం వెళ్ళకోకుండా వీళ్ళని ప్రజలే ఇంటికి పంపించారు టీఆర్ఎస్ పార్టీని.
ఉమ్,
అది వేరే విషయం. ఏదైనా ఇలాంటివి చేయకూడదండి. ఈ గూఢచర్యం అనేది గూఢచర్యం చేయడానికి కొన్ని నిఘా సంస్థలు ఉన్నాయి, వాళ్ళు మాత్రమే చెయ్యాలి.
ఉమ్,
మీకేమన్నా ఇబ్బంది ఉంటే మీరు వాళ్ళ సహాయం అడగాలి, కానీ మీ వ్యక్తిగత విషయాలకు మీరు అడగలేరుగా.
ఉమ్,
ఇప్పుడు రాష్ట్ర భద్రత విషయంలో మీరు అడిగితే రైట్ రాయల్గా మీరు ఒక అప్లికేషన్ పెట్టుకుంటారు కేంద్ర నిఘా సంస్థలకి, చూడండి మా దగ్గర ఇట్లాంటి సమస్య ఉంది, ఈ దీనికోసం మీరు కొంచెం మాకు అవసరమైన సహాయం చెయ్యండి అంటే వాళ్ళు ఫోన్ ట్యాపింగే చేస్తారో లేకపోతే ఫిజికల్గా మనుషుల్ని పెడతారో ఏం చేస్తారో వాళ్ళు చెయ్యాలి.
ఉమ్, ఉమ్,
ఏదైనా శంకులో పోస్తేనే తీర్థం అవుతుంది. మన ఇష్టానికి మనం ఒక గ్లాస్లో తీసుకొచ్చేసి ఇది తీర్థం అంటే కుదరదు.
ఉమ్,
ఈ కేసీఆర్ వాళ్ళు చేసింది ఇదే తప్పు. వాళ్ళు వాళ్ళు చేసింది అది మిస్టేక్, ఇక అందులో మీకు డౌట్ లేదు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళని విచారించే సందర్భంగా బోలెడు లీకులు వచ్చినాయి బయటికి.
ఉమ్, అవును.
ఆ ఆ లీకుల్లో భాగంగా ఎక్కడ ఉద్యమాలు జరగబోతున్నాయి, ఎవరు ఉద్యమాలు చేయబోతున్నారు అని ముందస్తుగానే తెలుసుకొని వాళ్ళని ముందస్తు అరెస్టులు చేయడం.
ఉమ్,
ఇప్పుడు మేళ్ల చెరువు అనే చోట ఒక ప్రాజెక్ట్ని స్థానికులు వ్యతిరేకిస్తున్నారు, అది పర్యావరణానికి హితం కాదు అని చెప్పి.
ఉమ్,
అయితే ఈ మేళ్ల చెరువు దానికి సంబంధించి పబ్లిక్ హీరింగ్ పెడతారు.
ఉమ్,
ఏదైనా ఇట్లాంటి ప్రాజెక్టుల విషయంలో పబ్లిక్ హీరింగ్లు పెడతారు, అంటే ప్రజలు ఏమైనా వచ్చి వాళ్ళ అభ్యంతరాలు చెప్పుకోవచ్చు అని. అలాంటి పబ్లిక్ హీరింగ్ దగ్గరికి వెళ్ళే మనుషులు ఎవరో వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని ఇంటి దగ్గర అరెస్ట్ చేసిన సందర్భం.
ఉమ్, ఉమ్,
వీళ్ళెవ్వరూ అక్కడికి వెళ్ళి అభ్యంతరాలు చెప్పలేదు, ఆ ప్రాజెక్ట్ ఓకే అయిపోయింది.
ఉమ్,
మరి చేయొచ్చునా ఇట్లా my home కోసం?
లేదు.
చేయకూడదు కదా. మరి మీరు ఇట్లాంటి దరిద్రాలు చాలా చేస్తున్నారు.
ఉమ్,
ఇంకా అసలు కాంగ్రెస్ వాళ్ళకి కరెక్ట్గా మిమ్మల్ని అటాక్ చేయడం చేత కావట్లా, ఇదిగో ఇట్లా చిక్కుకుంటున్నారు, ఇట్లా ఇరుక్కుంటున్నారు, ఆవేశం ఎక్కువైపోయి.
ఉమ్, ఉమ్,
అట్లా కాకుండా అసలు కరెక్ట్గా మీకు మీ వ్యూహాలకు తగ్గట్లుగా కనుక కాంగ్రెస్ పార్టీ కనుక పనిచేస్తే మీరు చేసిన తప్పులకి ఈ పార్టీకి మిమ్మల్ని ఎప్పుడో బంగాళాఖాతంలో కలిపేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి మీ అంత ఎత్తుగడలు లేవు వాళ్ళ దగ్గర.
అవును.
అందుకే ఆ ఎత్తుగడలు లేవు కాబట్టి వాళ్ళ కొండా సురేఖ ఈ విధంగా మాట్లాడగలిగింది.
హ్మ్.
ఎప్పుడన్నా ఒకసారి నోరు జారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా కానీ ఇదే జరుగుతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.